తోటి మిత్రుడు రోడ్డు ప్రమాదంలో మృతి చెందగా ఆ మిత్రుని 18వ బర్త్డేను మా అనాథ వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానంతో పాటు పండ్లు అందించి వృద్ధుల మధ్య మిత్రుడు జంగటి సాయి కుమార్ జన్మదిన వేడుకలు తోటి మిత్రులు నిర్వహించారు. siricilla జిల్లా ముస్తాబాద్ మండలం చిప్పలపల్లి గ్రామానికి చెందిన జంగటి సాయి కుమార్ ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందగా వారి తోటి మిత్రులు గంభీరావుపేటలోని అనాథ వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం కార్యక్రమం పండ్లు పంపిణీ చేశారు. అనంతరం కీర్తిశేషులు జంగిటి సాయి కుమార్ 19వ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు మల్లు నర్సగౌడ్ మాట్లాడుతూ సాయి కుమార్ తల్లిదండ్రులకు మీకు మేమున్నామని, అన్ని విధాలుగా ఆదుకొని అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. కొడుకు లేని లోటు తీరుస్తామన్నారు. చిన్నతనంలో చేతికొచ్చిన కొడుకు కోల్పోవడం చాలా బాధాకరమని ఆయన విచారం వ్యక్తం చేశారు. మృతుని తండ్రి మాట్లాడుతూ తన కొడుకులాగా ఎవరూ కూడా రోడ్డు ప్రమాదంలో మృతి చెందకూడదని, ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని కోరారు. ఈ కార్యక్రమంలో నర్సగౌడ్, మృతుని కుటుంబ సభ్యులు, తోటి మిత్రులు పాల్గొన్నారు.
ఈరోజు మా అనాథ వృద్ధాశ్రమానికి వచ్చి వారి జన్మదినం 17 జనవరిని పురస్కరించుకొని ఈరోజు వారు వేడుక జరిపి వృద్ధులందరికీ కూడా భోజనాన్ని అందించి పండ్లని ఇచ్చి వారి యొక్క ఆశీర్వాదాన్ని వారితో పాటు కీర్తిశేషులైనటువంటి వారి మిత్రుడు సాయి కుమారికి భగవంతుడి ఆశీర్వాదం, ఆత్మకు శాంతి కలగాలని వారి ఈ కార్యక్రమం నిర్వర్తించారు. ఈ రోజుల్లో బ్రతికున్నటువంటి స్నేహానికి వెలగట్టేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి యువతరం, అవసరాలతోటే అనుబంధాలు ఉన్నటువంటి ప్రస్తుత సమాజంలో ప్రాణం ఉన్నంత వరకు కాదు, ప్రాణం పోయిన తర్వాత కూడా మీ స్నేహాన్ని విడవమనేటువంటి ఉద్దేశంగా మిత్రులందరూ వారి స్నేహానికి ప్రతీకగా ఎక్కడ ఉన్నా కూడా ఆయన ఆత్మకు శాంతి కలిగి దూరంగా ఉన్నా మనందరం కలిసి ఉన్నామనేటువంటి భరోసా కల్పిస్తూ.
వారికి వాళ్ళ ఏజ్ వాళ్ళకు కూడా జర కేర్ఫుల్ ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. హెల్మెట్ బండి మీద పోయేటప్పుడు కూడా హెల్మెట్ కానీ ఏది కానీ అలా జాగ్రత్త వాళ్ళు పాటించి తల్లిదండ్రులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ముందు జరగటానికి గురించి కూడా కొద్దిగా ఆలోచన చేయాలని నేను ప్రార్థన చేస్తున్నాను. ధన్యవాదాలు.